పోలీసులు అధికార పార్టీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఒత్తిడి మీద మాజీ జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్, జనగాం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని అక్రమ కేసులు పెట్టి జైలుకి రిమాండ్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ telangana congress పార్టీ జంగా రాఘవరెడ్డి మీద నిలబడుతుంది. పోలీసులు కూడా హెచ్చరిస్తున్నాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పతనం మొదలైంది. ఆయనను చూసుకొని మీరు ఎగరకండి. మరి మేం మాత్రం ఎక్స్ట్రా చేసే వాళ్ళని ఎవరిని వదిలిపెట్టము. మీ పరిధిలో మీరు ఉండండి. చట్టం, ధర్మం, న్యాయం, రాజ్యాంగం మర్చిపోతుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. జనగామ జిల్లా.